क्या हुआ आटू? क्या हुआ बोलो मेरे को।
లోపల పోయినా సార్ నేను. లోపల
हाँ, वो क्या हुआ बोलो मेरे को पहले क्या हुआ?
లోపల పోతే ఆయమ ఆపింది. ఆయమ ఆపితే నేను చెప్పిన, "ఆ, ఎందుకు ఆపుతున్నావు, మీరే ఒక గంట పోమంటారు, నేను పోలింగ్ పోవడానికి పోయినా" అని చెప్పిన.
हाँ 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 हाँ
చెప్తే బయటికి వచ్చిన. బయటికి రాగానే ఆయమకి నేను చెప్పిన, ఆయమ నువ్వు అట్లా చెప్పొద్దు, మేము పోతాం చూస్తాం వస్తాం గంట గంటకి చెప్పదంటే సార్ శివశంకర్
हाँ हाँ. ఎవరు సార్? ఎవరు సిఐ? పేరేంది సిఐది?
శివ క్యా నామ్ హై? శివ
ఏమన్నాడు సిఐ? ఏమన్నాడు?
వచ్చి బయటికి అరే దెంగేరా అన్నాడు. బయటికి ఇట్లా గల్లబట్టి దెంగే సార్ ఎందుకు ఎందుకు చెప్తున్నారు సార్ అని చెప్పిన డైరెక్ట్.
ఆ, ఆ,
ఎందుకు నేను పోతా సార్, మీరే అంటారు పోమంటే నేను పోతా సార్ అంటే నాకు ఫోన్ వచ్చింది సార్, ఇట్లా తీస్తే ఫోటోలు తీసుకుంటా ఆపే నడు అని ఈడు వరకు దొబ్బుకుంటూ వచ్చి ఈడు వరకు వచ్చింది సార్.
ఆ.
వీళ్ళందరూ చూసి సార్, పోలీసు వాళ్ళు కూడా ఉన్నారు సార్.
क्या हुआ मियाँ? सीए गला पकड़ा है क्या? हाँ? सीए गला पकड़ा है क्या? सीआई क्या नाम है सीआई का?
शिव कुमार, शिव कुमार साहब, शिव कुमार।
हाँ? Shiv Kumar C I. Right sir. C I గారు లే లే, లే మేము వినాం ఇది. నా క్యాండిడేట్ లే లే నథింగ్ ఇక నా క్యా మీరు ఒకటే చెప్తున్నాం డిఎస్పీ గారు, నా క్యాండిడేట్ గల్ల ఎట్లా పట్టిండు సిఐ? సిఐని రమ్మని చెప్పండి నాకు. నో నథింగ్. సిఐని రమ్మని చెప్పండి. నేను ఇటుగా జరగా పోలింగ్ ఆపేస్తున్నా నేను. పోలింగ్ ఆపేస్తున్నా. సిఐ రావాలా? సిఐ ఎవడు? సిఐ ఎవడు? సిఐ ఎవడు? సిఐ ఎవడు? వాళ్ళెవరు?
సార్ ఈ హోమ్ గార్డ్ అంటుండు సార్.
సిఐ ఎవడు?
ఇప్పుడు ఈయన యూసుఫ్ హోమ్ గార్డ్ అంటుండు, ఏం చేస్తాడు దగ్గర ఈయన అన్నాడు సార్.
ఆ, ఆ. ఎవడాడు? అరే ఎవడాడు?
ఈ హోమ్ గార్డ్ ఈయననే.
అరే హోంగార్డ్ ఎవడ్రా? ఎవడ్రా రే? ఎవర్రా వాడు హోంగార్డు? లే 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 లే. అరే
చెప్పిండు సార్, చెప్పిండు సార్, చెప్పిండు
అరే అరే
చెప్పిండు
అరే
వీడియో వీడియో ఉంది, వీడియో నికాలో.
సార్, రాత్రి నుంచి పడుకోకుండా పని చేస్తున్నాము.
पूरा बोगस निकालो पूरा.
బోగస్ గుద్ద వాళ్ళు కొడతాను లంచోడు కాడు వాడు.
जमदार साहब का वीडियो निकालो, वीडियो निकालो, वीडियो निकालो, जमदार साहब का वीडियो निकालो.
అవునా సార్?
అరే ఎవడ్రా? అరే హోంగార్డ్ ఎవడ్రా?
మా క్యాండిడేట్ కి కూడా సార్ పొద్దున్న గుద్ద మీద కొడతా అంటున్నారు సార్ సిఐ గారు.
అరే వాడు ఎవడ్రా? మగవాడు హోంగార్డు. సిఐ గాడు ఎవడు?
సిఐ ఎక్కువ చేస్తున్నారు సార్, వన్ సైడ్ సపోర్ట్ చేస్తున్నారు సార్.
లే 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 లేడువా బోగస్. లే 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 డిఎస్పీ గారు, డిఎస్పి గారు
సిఐ.
వాడు సిఐ గాడు, వాడు సిఐ సిఐ నో సిఐ వాడు సిఐ ఏం పేరు మంది? వాడు శివకుమారు, వాడు టిఆర్ఎస్ లో ఏజెంట్ ఉండేవాడు. వాడు వాడు టిఆర్ వాడు హోంగార్డ్ ఏమంటే పేరేంది? అరే యూసుఫ్ హోంగార్డ్, అరే రారా నువ్వు మొగోను అయితే.
నా క్యాండిడేట్ గల్ల ఎట్లా పట్టినాడు? నా క్యాండిడేట్ గల్ల ఎట్లా పట్టినాడు? వాడు యూసుఫ్ వాడు, వాడు మొగాడైతే సిఐ, అరే ఎంత పేరు హైదరాబాద్ శివకుమార్, వాడు మొగోడైతే, వాడు సిఐ మొగోడైతే రమ్మని వాడికి. నా క్యాండిడేట్ గల్ల ఎట్లా పట్టినాడు? నో నో
थोड़ा देर बैठो
ఎవడ్రా వాడు యూసుఫ్ వాడు? ఎవడ్రా హోంగార్డ్? ఎవడ్రా వాడు యూసుఫ్? అరే మొగోడు, అరే అవునండి, నా పేరు పెట్టి వాడు యూసుఫ్ మొగోడు, జగ్గారెడ్డి మొగోడు అని అన్న బాస్తాడే వాడు. అరే నేను మొగోడు లేదు, ఎవడ్రా వాడు యూసుఫ్ హోంగార్డ్? అరే అరే నేనైతే బాగుండదు డిఎస్పీ గారు నథింగ్. వాడు నా కాంగ్రెస్ క్యాండిడేట్ని గల్లబట్టి సిఐ ఎవరు మంది శివకుమారు, శివకుమార్ సిఐ నా క్యాండిడేట్ కాంగ్రెస్ గల్లా ఇట్లా పట్టిండు.
శివకుమార్
నాకు తెలుసు వాని గురించి, సిఐ గురించి డిఎస్పీ గారు. వాడు పదేళ్ళు చెంచలా కొడుకు, వాడు టిఆర్ఎస్ గవర్నమెంట్లో. నేను చెప్పిన మా బాడుకోలకు వాడిని వేసుకోకుండా అంటే ఇంట్లో మా బాడుకోలు ఇల్లు వాడు హీరో అనుకుంటున్నాడు వాడు సిఐ గాడు, హోంగార్డు సిఐ.
नहीं नहीं, यहाँ
లే నేనైతే నేనైతే ఇట్లా జరగా నా క్యాండిడేట్ని మీరు ఎట్లా కళ్ళబట్టిండు?
C I C I
లే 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 సిఐ ఓవర్ వాడు రావాలి. సిఐ నేను చేసుకోండి, మీరు ఏమైనా చేసుకోండి కేసు, నథింగ్. మీరు కేసులు ఏమైనా చేసుకో. వాడు సిఐ శివకుమార్ సిఐ గాడు రావాలి, వాడు హోమ్ గార్డు యూసుఫ్ గాడు రావాలి. నేను ఇడవ నేను ఇడవ నా క్యాండిడేట్ గల్లెట్ల వచ్చి సిఐకి ఇగో సిఐకి టిఆర్ఎస్ ప్రేమ ఉంటే వాడిని ఇంట్లో వండుకోమని పోయి వాడిని చెత్తనా కొడుకు వాడు సిఐ గాడు. వాడు ఒక సిఐ, వాడు ఫాల్తు బ్రోకర్ నా కొడుకు వాడు సిఐ గాడు. వాడి పేరు రాదురా శివకుమార్ సిఐ గాడు వాడు ఒక బ్రోకర్ నా కొడుకు వాడు, దళారి నా కొడుకు వాడు, చెత్త నా కొడుకు వాడు సిఐ గాడు. బాయ్ చత్ అక్కడ ఏమనుకుంటున్నారా? ఎవడ్రా వాడు యూసుఫ్ వాడు హోంగాడు ఎవడ్రా? అరే రారా లంచా కొడుకను, వాడు జగ్గారెడ్డి ఎట్లా అన్నాడు? మీరు కేసు చేసుకోండి, నేను జరగా నేను జరగా.
రిగ్గింగ్ చేస్తున్నారు అంటే రిగ్గింగ్ చేస్తున్నారని అడ్డు చెప్తే లే లే, లే. ర- లేదు సిడిఎస్ గారు, అడ్డు అడ్డు వాడు అవతలోడు.